హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయిన రాగి పిండితో రవ్వ దోశ అండి. మనం ఎప్పుడూ పిండితోటి రవ్వతోనే చేస్తూ ఉంటాం కదండి రవ్వ దోశ అనేది. ఇలా ఈ విధంగా రాగి పిండితో చేసే ఈ రవ్వ దోశ అనేది క్రిస్పీ క్రిస్పీగా చాలా ఎమ్మీ టేస్ట్తో ఉంటుంది. పప్పుల చట్నీ కాంబినేషన్తో అయితే ఇంకా చాలా బాగుంటుంది రవ్వ దోశ అనేది. రాగి పిండి తినని వాళ్ళకి, ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా ఇలా దోశ రూపంలో చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా హెల్తీగా కూడా ఉంటుంది. చాలా సింపుల్గా, క్విక్గా, హెల్తీగా ఇలాంటి రెసిపీస్ని కూడా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండాలండి. మరి ఇలాంటి హెల్తీ రెసిపీ అయిన రాగిపిండి రవ్వ దోశను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని తయారీ విధానాన్ని అయితే ఇప్పుడు చూసేద్దామండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు రాగి పిండిని వేసుకుని, ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ గోధుమ పిండిని, 2 టేబుల్ స్పూన్ గోధుమ రవ్వను, ఒక హాఫ్ కప్పు పెరుగును వేసుకుని బాగా కలుపుకోండి. ఈ రాగి దోశకైతే రాగి పిండిని ఫ్రెష్గా ఉన్నది తీసుకోండి, శుభ్రం చేసుకుని జల్లెడ వేసుకుని తీసుకోండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోండి. కొంతమందికి అయితే ఈ రాగిపిండి స్మెల్ అనేది గిట్టదండి. అలాంటి వాళ్ళు ఈ రాగిపిండిని కొద్దిగా వేయించి తీసుకుంటే ఆ వాసన అనేది కొంచెం తగ్గుతుంది. ఇలా ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని అయితే బాగా కలుపుకున్న ఈ పిండిని మూత పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఒక గంట పాటు నాననివ్వాలి. ఇలా పిండి మొత్తం కూడా బాగా నానితే మనకు దోశలు అనేవి బాగా క్రిస్పీగా వస్తాయండి. లేదు మాకు తొందరగా కావాలి అనుకుంటే మాత్రం ఒక 10 మినిట్స్ అయినా పావు గంట అయినా సరే నాననివ్వాలి పిండిని. ఈ లోపల మనం చట్నీని అయితే ప్రిపేర్ చేసేసుకుందామండి. దీనికోసం ఒక బాండీని అయితే పొయ్యి మీద పెట్టుకుని అందులో మీకు స్పైసీనెస్ సరిపడా పచ్చిమిర్చిని, ఎండుమిర్చిని సమానంగా యాడ్ చేసుకోండి. ఇలా రెండు సమానంగా యాడ్ చేసుకుంటే మనకు స్పైసీ లెవెల్స్ అనేవి బాగుంటాయి. ఇలా పచ్చిమిర్చి, ఎండుమిర్చి బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు శనగపప్పు, ఒక హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకుని ఇలా బాగా వేయించుకోవాలి. ఈ పోపు అంతా కూడా కొంచెం కలర్ మారి కమ్మటి వాసన వస్తుందండి. అప్పటి వరకు కూడా బాగా వేయించుకోండి. ఇలా వేయించుకుని చట్నీ చేసుకుంటే మంచి కమ్మని రుచితో ఉంటుంది చట్నీ. ఇలా పోపు అంతా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండుని వేసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కొద్దిగా పంచదారని యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే పంచదారని అయితే స్కిప్ చేసేసుకోవచ్చు. ఈ పోపు మొత్తం బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీలో ఇప్పుడు కొంచెం జీలకర్ర, ఆవాలు వేయించుకొని పోపు పెట్టుకుని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి చట్నీని అనేది. ఆ తర్వాత చట్నీ పక్కన పెట్టుకుని ఇప్పుడు పక్కన పెట్టుకున్న రాగి పిండి ఉంది కదండి, ఆ రాగి పిండి మిశ్రమాన్ని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని అందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని, పచ్చిమిర్చిని, సన్నగా కట్ చేసుకున్న ఒక క్యారెట్ని ఈ విధంగా వేసుకుని బాగా కలుపుకోవాలి.
సాల్ట్ ముందు పిండి కలిపే ముందే వేసుకున్నాం కదండి, ఒకసారి చెక్ చేసుకుని సరిపోకపోతే వేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకుని ఇలా వాటర్ వేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కూడా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, రవ్వ దోశకు అనేది కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వాటర్ వాటర్లా ఉండాలండి, ఈ విధంగా ఉండాలి. ఆ తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుని దోశ ప్యాన్ని పెట్టుకుని బాగా హీట్ అవనివ్వాలండి. హీట్ అయిన తర్వాత ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని ఇలా కొద్దిగా అప్లై చేసుకోవాలి. ఎక్కువ వేయకండి, కొద్దిగానే అప్లై చేసుకోండి. ప్యాన్ అంతా కూడా బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి ఈ దోశను. గ్యాస్ని అయితే చిన్న మంటపై పెట్టుకుని పిండిని అయితే ఒకసారి బాగా కలుపుకుని ఆ తర్వాత గిన్నెతో ఈ విధంగా జల్లిన మాదిరిగా వేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కన్నాలు ఉన్నా పర్వాలేదండి, కన్నాలు ఉంటేనే మనకి దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇలా ఈ విధంగా మనకు వీలైనంత పలుచగా మనకు దోశనైతే వేసుకోవాలండి. ఇలా దోశ వేసిన వెంటనే కూడా మంటని ఫుల్ ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోవాలి. ఫుల్ ఫ్లేమ్లో వేగిన ఈ రవ్వ దోశ అనేది మంచి క్రిస్పీగా వస్తుంది. ఇలా దోశ వేసిన తర్వాత ఇప్పుడు ఆ చుట్టంపున కూడా ఆయిల్ వేసుకోవాలి. రవ్వ దోశకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే క్రిస్పీగా కావాలనుకున్న వాళ్ళు ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే క్రిస్పీగా ఉంటుంది. మిగతా దోశలు ఎలా వేసుకున్నా కానీ ఈ దోశకైతే మాత్రం మంట నాలుగు వైపులా కూడా బాగా తగలాలండి. మంట ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఈ దోశను వేసుకోవాలి. చూసారు కదండి, ఇలా బాగా వేగుతున్నట్టు కనబడుతుంది కదా. ఈ టైంలో మనం అవసరం టర్న్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా బాగా ఎర్రగా వేగిన ఈ దోశనైతే ఇలా మడుచుకుని తీసేసుకోవడమే. చూసారు కదా ఎంత క్రిస్పీగా వేగిందో మన దోశ అనేది. అలా మిగతా పిండిని మొత్తాన్ని కూడా ఈ విధంగానే దోశల మాదిరిగా వేసేసుకోవాలి. దోశ వేసే ముందు పిండిని బాగా పైకి కిందకి బాగా కలుపుకున్న తర్వాత మాత్రమే వేసుకోండి. ఒకవేళ మీకు బాగా దోశ బాగా మందంగా వస్తుంది లేకపోతే అంటుకుపోతుంది అనుకున్నప్పుడు మీరు వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ అనేది చూసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ వేసుకుంటూ ఉండాలి. మనకి ఇలా మొత్తం రవ్వ దోశలు మొత్తాన్ని ఈ విధంగానే వేసేసుకోవాలి. చూసారు కదండి, ఒక చెంచాతో రఫ్ చేస్తే ఎంత క్రిస్పీగా వచ్చేదన్నది మీకు తెలుస్తుంది కదా. ఈ దోశలను అయితే పెనం మీద నుంచి తీసిన వెంటనే వేడివేడిగా ఉండగానే తింటేనే మంచి టేస్ట్లో ఉంటుందండి. చల్లారిన తర్వాత క్రిస్పీనెస్ అంతా కూడా ఇలా మెత్తగా అయిపోతుంది. పప్పుల చట్నీ కాంబినేషన్తో తింటే ఈ దోశ రుచే వేరు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.